ఇన్నల్లాహ రబ్బీ వ రబ్బుకుం ఫఅబుదు హాదా సిరాతుం ముస్తఖీం. ఖచ్చితంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు మరియు మీకు మనందరికీ ప్రభు, కాబట్టి ఆ ఒక్కడికే ఆరాధించాలి. ఇదే రుజు మార్గము, ఇదే సవ్యమైనటువంటి మార్గము అని ఈసా అలైహిస్సలాం గారు తెలియచేశారు. అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి, ఆయన ఆరాధనలో మరొకరిని భాగస్వామ్యం అనేది కల్పించనే కల్పించకూడదు, ఆయనకే విధేయత చూపించాలి అనేది మూల సిద్ధాంతము. ఆ తర్వాత ఒక ప్రవక్త గ్రంథం తీసుకొచ్చినట్లయితే, కొత్త షరియత్ తీసుకొచ్చినట్లయితే అంతకు ముందున్నటువంటి ప్రవక్తల యొక్క షరియత్లలో కొంచెం మార్పు చేర్పులు అనేవి చేస్తారు. ఎవరైతే ఆ మార్పు చేర్పులను భరించారో, దాని ప్రకారంగా జీవితాన్ని మార్చుకున్నారో వారిని ఆ కాలం యొక్క ముస్లింలు అని చెప్పడం జరుగుతుంది. ఆ కాలం యొక్క సమాజాన్ని మూసా అలైహిస్సలాం గారి యొక్క సమాజం అయితే యూదులు అని చెప్పడం జరిగింది. ఈసా అలైహిస్సలాం గారి యొక్క సమాజం అయితే క్రైస్తవులు అని చెప్పడం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాజం కాబట్టి ముస్లింలు అని చెప్పడం జరుగుతుంది. ఇస్లాం ఆదం అలైహిస్సలాం గారి దగ్గర నుంచి ఉంది. దీనికి ఆనవాళ్లు అంటూ ప్రపంచంలో భూమి మీద ఏమీ లేవు. ఎందుకంటే ఇది ఒక రాయి కాదు, ఒక రప్ప కాదు. ఒకప్పుడు రాళ్ళు మాకు కనిపించాయి కాబట్టి మేము ఎప్పటి నుంచి ఉన్నామని చెప్పుకోవటానికి అల్లాహ్ ఒకే ఒక్కడని నమ్మటము, ఆయన ముందు సజ్దా చేయటము, దీనికి ఆధారాలు అంటూ ఏమీ ఉండవు. నేను నమ్మిన నమ్మకాన్ని 100 సంవత్సరాల తర్వాత ఎవరైనా చూపిండి అంటే చూపించటానికి ఏమీ లేదు. ప్రస్తుతం అయితే ఫోటోలు ఉన్నాయి, ప్రస్తుతం వీడియోలు ఉన్నాయి కాబట్టి ఎవరైనా చూపిస్తారేమో. ఒకప్పటిది చూపించండి అంటే చూపించడానికి కూడా ఏమీ లేదు. కాబట్టి ఇస్లాం అనేది అల్లాహ్ ఒకే ఒక్కడిగా భావించి ఆయన్ని ఆరాధించటము, ఆయన ముందు సజ్దా చేయటము, దీనికి ఆనవాళ్ళంటూ ఏమీ లేవు. ఆధారం మాత్రం అల్లాహ్ ఒకే ఒక్కడని గుర్తించటము, ఆయన్ని ఆరాధించటము. ఇదే విశ్వాసికి వివేకంతో కూడినటువంటి ఆలోచన. ఎవరైతే ఈ ఆలోచనల నుంచి దూరంగా ఉన్నారో వారు అవిశ్వాసులుగానే మిగిలిపోతారు. మరి ప్రవక్తల కాలాల్లో వారు తీసుకొచ్చినటువంటి షరియత్లు కొన్నిసార్లు చాలా సులభమైతే ఇంకొన్నిసార్లు చాలా కఠినంగా ఉండేవి. మూసా అలైహిస్సలాం గారి యొక్క షరియత్లో ఏ మాటలైతే ఉండేవో అవి ఈసా అలైహిస్సలాం గారి యొక్క షరియత్ వచ్చేటప్పటికి కొన్నిటిని మార్పు చేర్పులు చేయటం జరిగింది. ఇలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎందుకు మారుస్తున్నాడు? ఆయన ఇష్టము, ఆయన ఏదైనా మారుస్తాడు, ఎలాగైనా ఆజ్ఞాపిస్తాడు. ఆ ఆజ్ఞని పాటిస్తారా లేదా అనేది తెలుసుకోవటం కోసము, మనల్ని పరీక్షించటం కోసము. ఆ ఆజ్ఞ అలాగే పాటిస్తారా, అలా ఉంటేనే మేము చేస్తాము, లేకపోతే మేము చేయమని మొండికేస్తారా, దీనికోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞలను మారుస్తూ ఉంటాడు. మూసా అలైహిస్సలాం గారి యొక్క షరియత్లో శనివారం చేపలు పట్టకూడదు. ఈసా అలైహిస్సలాం గారి యొక్క షరియత్లో శనివారమైనా ఏ రోజైనా ఎప్పుడైనా ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి షరియత్లో కూడా అలాగే ఇవ్వటం జరిగింది.
అయితే ప్రవక్తలు చెప్పేవాళ్ళు, ఈసా అలైహిస్సలాం గారు ఏం చెప్పేవారు? ఫత్తకుల్లాహ వాతిఊన్, అల్లాహకు విధేయత చూపించాలి, నన్ను అనుసరించాలి అని చెప్పారు. అల్లాహకు విధేయత, అల్లాహకు ఆరాధన, అల్లాహ్ చెప్పినట్లు వినాలి. మరి నన్ను అనుసరించేది ఏంది? అల్లాహను అనుసరిస్తాం కదా, సరిపోలేదా? మరి ఈసా అలైహిస్సలాం గారిని అల్లాహను ఇద్దరిని సమానంగా అనుసరిస్తున్నామా? రెండు వేరు వేరు. అల్లాహకు విధేయత, అల్లాహకు అనుసరణ, ఇది అల్లాహకు సంబంధించినటువంటిది, ఇది ఆరాధనకు సంబంధించినటువంటిది. ప్రవక్త గారి యొక్క విధేయత, ఆయన ఏ విధంగానైతే బోధిస్తారో, ఏ విధంగానైతే చేయండి అంటారో అలాగే చేయాలి. ఏ విధంగానైతే వద్దు అని అంటారో దాన్ని అలాగే దూరంగా ఉంచాలి. ఇది ప్రవక్తల యొక్క విధేయత. మరి ప్రవక్తల గురించి, ప్రవక్తల జీవితాల గురించి వాళ్ళ గ్రంథాలలో వస్తుందా? ప్రవక్తల చరిత్ర గురించి తౌరాత్లో కానీ ఇంజిల్లో కానీ ఇవ్వబడిందా అంటే ఇవి అల్లా యొక్క గ్రంథాలు. అల్లా యొక్క గ్రంథాలలో అల్లా ఏం ఉంచాలనుకుంటాడో అదే ఉంచుతాడు, ఏది వద్దనుకుంటాడో దాని అవసరం లేదు. మరి ప్రవక్తలు ఎప్పుడు పుట్టారు, ఎలా పుట్టారు, ఎంతకాలం జీవించారు, ఏమేం చేశారు, ఇవన్నీ కూడా మనకు అనవసరము. వాళ్ళ జీవితం గురించి తెలుసుకోవాలి అన్న ప్రయత్నం చేయాలి, చరిత్రను చదవాలి, తెలుసుకోవాలి. మరి ఆ గ్రంథంలో తౌరాత్లో మూసా అలైహిస్సలాం గారి గురించి ఉందా అంటే ఆయన ఎప్పుడు పుట్టారో, ఎలా పుట్టారో మనకేం సంబంధము? అల్లాహకు కావలసినటువంటిది రుజుమార్గము, ఆ రుజుమార్గం మీద మనం నడవటము. అలాగే ఈసా అలైహిస్సలాం గారి గురించి ఇంజిల్లో ఉందా? ఆయన గురించి ఏమైనా రాయటం జరిగిందా? ఎప్పుడు పుట్టారు, ఎలా జీవించారు మనకు అనవసరము. కాబట్టి ఇంజిల్లో అలాంటి విషయాలు అవసరం లేదు. మనకిందులో కావలసినటువంటిది అల్లా యొక్క విధేయత, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం నేర్పించారో దాని ప్రకారంగా జీవించటము. మరి ప్రవక్త గారి గురించి మనం తెలుసుకోవాలి అనుకుంటే ఆయన జీవితం మనకు తెలియాలంటే చరిత్ర చదవాలి. చరిత్ర అన్న తర్వాత నలుగురు నాలుగు మాటలు చెబుతారు. ఇప్పుడు 4 సార్లు విభేదించుకోవాల్సి వస్తుంది. వీళ్ళలో ఎవరు కరెక్ట్గా రాశారనేది ఎలా తెలుస్తుంది? ఫలానా మనిషి అంటే ఆయన మీ వాళ్ళు కాబట్టి మీరు ఒప్పుకున్నారంటారు, లేదు ఈయన అంటే ఈయన మీకు ఇష్టం కాబట్టి మీరు ఈయన మాట నమ్ముతున్నారంటారు, లేదు ఆయన అంటే ఆయన బాగా రాశారు కాబట్టి ఆయన కథలు బాగున్నాయి కాబట్టి ఆయన నమ్ముతున్నారంటారు. ఇవన్నీ కాదు, ఆధారం ఎవరి దగ్గర ఉంది? 100% మేము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి విన్నాము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చూశాము అని ఎవరు చెప్పగలుగుతున్నారు? ఈ హదీసులు ఎవరైతే రాశారో, ఈ హదీసులు సేకరించిన వాళ్ళు ప్రవక్త గారి జీవితంలో ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు మరణించారు, ఎప్పుడు దాకా జీవించి ఉన్నారు, జీవితంలో ఏమేం చేశారు, ఇవన్నీ కూడా వారు పొందుపరిచారు. ప్రవక్త గారు సహాబాలకి ఎలా బోధించారు, ఎంత జాగ్రత్తగా బోధించారు, అన్నీ కూడా ఈ హదీసుల వాళ్ళు పొందుపరిచారు. ఈ హదీసుల వాళ్ళు ఆధారాలతో పొందుపరిచారు. ఏదో మాకు నచ్చింది కాదు, వాళ్ళు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చూసిన వాళ్ళని మాట్లాడి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో తిరిగిన వాళ్ళతో మాట్లాడి, ఈ విధంగా ఆధారాలు సేకరించి మన ముందు పెట్టారు. పైగా అందులో కూడా మేము సేకరించిన ఆధారం బలమైనదా, బలహీనమైనదా, ఎందుకు బలమైనది, ఎందుకు బలహీనమైనది, ప్రతి దానికి కూడా ఒక కారణము, ఒక సాక్ష్యము మన ముందు ఉంచి వెళ్ళిపోయారు. దీనినే హదీసులు అని చెప్పడం జరుగుతుంది. ఈ చరిత్రని గనక మనం కాదన్నట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చరిత్రలో పుట్టారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చరిత్రలో ఉన్నారని చెప్పడానికి ఇంకొక ఆధారం లేదు. ఈ ఖురానే ఆధారం అన్నట్లయితే ఇది ఖురాన్ ఆధారం అయితే ఇందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి లేదు. 5 సార్లు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి ఖురాన్లో పేరు తీసుకోవడం జరిగింది. ఆ పేరు కూడా 4 సార్లు ముహమ్మద్ అని, ఒకసారి అహ్మద్ అని ప్రస్తావించటం జరిగింది. ఇదేంది ఇంత పెద్ద పుస్తకంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి లేదా అంటే లేదు. ఇది ప్రవక్తల చరిత్ర కాదు, కథల పుస్తకం కాదు, సైన్స్ సోషల్ పుస్తకం కానే కాదు, ఇది హిదాయత్ పుస్తకము. అందుకే ఇందులో అల్లాకు సంబంధించిన విషయాలు, రుజుమార్గానికి సంబంధించిన విషయాలే ఉంటాయి. ఇందులో ఆ పిట్ట కథ ఎందుకు లేదు, ఈ పిట్ట కథ ఎందుకు లేదంటే ఉండదు. ఇది పిట్ట కథల పుస్తకం కానే కాదు, అల్లా యొక్క గ్రంథము. ఇందులో అల్లా విషయాలే ఉంటాయి. మరి మూసా అలైహిస్సలాం గారి గురించి సుమారుగా 136 సార్లు మన ఖురాన్లో కనిపిస్తుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి 5 సార్లే, అది కూడా ఒకసారి అహ్మద్ అని, 4 సార్లు ముహమ్మద్ అని. మూసా అలైహిస్సలాం గారి గురించి చూస్తే చాలా సార్లు వచ్చింది. ఈసా అలైహిస్సలాం గారి గురించి చూస్తే చాలా సార్లు వచ్చింది. మిగతా ప్రవక్తల గురించి చాలా సార్లు వచ్చింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి తక్కువ సార్లు. ఇది అల్లాహ్ గ్రంథము కాబట్టే తక్కువ సార్లు వచ్చింది. పోనీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహాబాలు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యల గురించి ఒక జైద్ రజిల్లాహు తఆలా గారిని మాత్రమే ఖురాన్లో ప్రస్తావించడం జరిగింది. అది కూడా ఎందుకు ప్రస్తావించడం జరిగింది? ఆయనకు సంబంధించిన ఒక విషయాన్ని మనకు తెలియచేయడం కోసము. దత్తపుత్రుడు ఇస్లాం ధర్మంలో సొంత పుత్రుడు కానే కాదు, కన్న కుమారుడికున్న విలువ దత్తపుత్రుడికి లేదు. ఇలా తెలియచేయటం కోసము జైద్ రజిల్లాహు తఆలా గారి గురించి తెలియచేయటం జరిగింది. ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర పెరిగారు, ఆయన్ని ఆలించారు, పాలించారు, పెద్ద చేశారు. పెద్ద చేశాక వివాహం కూడా చేపించారు. వివాహం చేపించిన తర్వాత జైద్ రజిల్లాహు తఆలా గారికి ఆయన భార్యకి పడటం లేదు, ఇద్దరికి కుదరటం లేదు, ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు విడాకులు అయిపోయిన తర్వాత ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వివాహం చేసుకున్నారు. సమాజం వాళ్ళంతా ఏమన్నారు? ఏంటి కోడలిని వివాహం చేసుకున్నారు, కోడలిని వివాహం చేసుకున్నారు, ఈ విధంగా గోల చేసుకుంటూ పోయారు. ఎవరిదో సమాజము, ఎవరో ఇష్టపడిన మాటలు, దాన్ని మేమెందుకు విశ్వసించాలి? దాని ప్రకారంగా మేమెందుకు మా పద్ధతులు మార్చుకోవాలి? ఎవరో కోడలిని వివాహం చేసుకోకూడదన్నారు, ఇస్లాంలో కూడా కోడలిని వివాహం చేసుకోకూడదన్న నిబంధన ఉంది. మరి ఎవరో దత్తపుత్రుడు సొంత పుత్రుడితో సమానమన్నారు, లేదు ఇస్లాంలో అలా కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.
సొంత పుత్రుడు వేరు, దత్తపుత్రుడు వేరు. కన్న కుమారుడు వేరు, దత్తపుత్రుడు వేరు. కన్న కుమారుడు ఎవరినైనా వివాహం చేసుకున్నాడు అంటే ఆ స్త్రీని తండ్రి వివాహం చేసుకునే అనుమతి లేదు, ఆస్కారం అవకాశం అంటూ ఏమీ లేదు. మరి దత్తపుత్రుడు అలా కానే కాదు. దత్తపుత్రుడికి ఇస్లాం ధర్మంలో ఆస్తి వారసత్వం లేదు, ఇస్లాం ధర్మంలో ఇంకేమీ లేనే లేవు. కాబట్టి దత్తపుత్రుడు ఎప్పుడు కూడా దత్తపుత్రుడే. పైగా తల్లి తండ్రి అన్న పేరు కూడా పెట్టుకోవటానికి అనుమతి లేదు. ఆ దత్తపుత్రుడు మనల్ని కన్న తల్లి కన్న తండ్రి అనటానికి లేదు. మనల్ని పోషించేవారు అనొచ్చు, మనల్ని పాలించేవాళ్ళు అనొచ్చు, మనకి ఇంకొక పేరు పెట్టొచ్చు. కానీ తల్లి తండ్రి అని పిలవటానికి అనుమతి లేదు. ఎంతో ప్రేమగా పెంచాము, ఎంతో ఆప్యాయత పెంచాము, మనం కనీసం తండ్రి అనే అర్హత కూడా మాకు లేదా అంటే ఇస్లాం నీకు ఆ అర్హత ఇవ్వలేదు. ఆలించండి, పాలించండి, పెంచండి, పెద్ద చేయండి, పెళ్ళిళ్ళు చేయండి, ఏమైనా చేయండి, కానీ తండ్రి అనిపించుకోవటానికి ఇస్లాం అనుమతి అనేది అస్సలు ఇవ్వలేదు. లేదు నేను అనిపించుకుంటానంటే మీరు ఇస్లాం యొక్క సిద్ధాంతాలను వ్యతిరేకించారు, ఆ తర్వాత మీ ఇష్టమని చెప్పడం జరుగుతుంది. మరి జైద్ రజియల్లాహు తఆలా గారి గురించి ఎప్పుడైతే జైద్ తన భార్యతో విడాకులు తీసుకున్నారో అప్పుడు మీరు వెళ్ళి ఆమెతో వివాహం చేసుకోండి ప్రవక్త అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ఈ ఒక్క పేరు తప్పించి ఖురాన్లో ఇంకొక సహాబీ పేరు కానీ, ప్రవక్తల యొక్క భార్యల పేర్లు కానీ, ప్రవక్త గారు ఇష్టపడిన వాళ్ళ పేరు కానీ ఎవ్వరి సంఘటనలు ఎవ్వరి పేర్లు లేనే లేవు. ఒక పుస్తకం నాది అనుకున్నప్పుడు నా గురించి, నా గొప్పతనం గురించి 1కి 4 సార్లు రాసుకుంటాను. ఖురాన్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. అందులో ఆయన గురించి అరుదుగా ఉంది, మిగతా వారి గురించి చాలా ఉంది. ఇది అల్లాహ్ తరపు నుంచి వచ్చినటువంటి రుజుమార్గం యొక్క పుస్తకము. అల్లాహ్కు విధేయత చూపించాలి, ప్రవక్తల యొక్క అనుసరణ తప్పనిసరి అని ఖురాన్ గుర్తు చేస్తుంది.